ఆత్మ ఫలముతో, ఆయన గుణగణాలతో, ఆయన వ్యక్తిత్వంతో, ఆయన జ్ఞానముతో, ఆయన అభిషేకంతో, ఆయన ఆలోచనతో క్రీస్తున్నట్టుగా ఉంటావు, క్రీస్తున్నట్టుగా జీవిస్తావు, క్రీస్తు ఆలోచించినట్టు ఆలోచిస్తావు, క్రీస్తు మాట్లాడినట్టు మాట్లాడతావు. యేసుక్రీస్తు ఎక్కడున్నా అక్కడ క్షేమము, యేసుక్రీస్తు ఎక్కడున్నా అక్కడ దీవెన, యేసుక్రీస్తు ఎక్కడున్నా అక్కడ చీకటి తొలగిపోతుంది. యేసుక్రీస్తు ఏ ఇంట్లో ఉన్నా, ఏ కుటుంబంలో ఉన్నా, ఏ వ్యక్తితో మాట్లాడినా అక్కడ దైవ కార్యాలు జరుగుతాయి. నీ కుటుంబం, నీ గృహం, నీవు ఇండివిజువల్గా, వ్యక్తిగతంగా ఎక్కడున్నా అక్కడ వాతావరణం మారిపోతుంది. అక్కడ పరిశుద్ధాత్మ దేవుడు దిగి వస్తాడు. అక్కడ గుండె చేరిన వాళ్ళు బాగుపడతారు, నిరాశలో ఉన్న వారికి నిరీక్షణ పెరుగుతుంది, ధైర్యాన్ని కోల్పోయిన వారు ధైర్యంతో నింపబడతారు, బాధల్లో ఉన్నవారు, నిస్పృహల్లోనైన వాళ్ళు నిశ్చయంగా నెమ్మదిని పొందుతారు. నువ్వు మామూలు వ్యక్తివి కాదు సహోదరుడా, సహోదరి, నువ్వు మామూలు వ్యక్తివి కాదు. నీ కొరకు యేసయ్య రక్తం చిందించాడు, కలువలో బలియాగమైపోయాడు. నిన్ను నువ్వెందుకు క్షమిస్తలేవు? ఇతరులను ఎందుకు క్షమిస్తలేవు? వాళ్ళు చేసిన ద్రోహాలు ఎందుకు మాటి మాటికి గుర్తు చేసుకుంటావు? వాళ్ళు చేసిన పొరపాట్లు ఎందుకు మాటి మాటికి గుర్తు చేసుకుంటావు? ప్రేమించే వ్యక్తిని గుర్తు చేసుకో. ఎంత ప్రేమించాడు యేసయ్య, నువ్వు ఎలా ఉన్నా ప్రేమించాడు. కండిషన్లు పెట్టలేదు, రూల్స్ పెట్టలేదు, షరతులు పెట్టలేదు, బేషరతుగా నిన్ను ప్రేమించాడు. నీలో ఏమి చూడలేదు ఆయన. ఆ ప్రేమ అది అగాపే ప్రేమ, కృపా సత్య సంపూర్ణమైన యేసయ్య ప్రేమ. అది నీ గుండెల్లో ఉంది, నీ మనసులో ఉంది. ఆ ప్రేమ తక్కువైపోతేనే ఇంట్లో పరేషాన్లు, ఆ ప్రేమ తక్కువైపోతేనే కుటుంబంలో గలిబిల్లో. ఆ ప్రేమ ఉండాలి. నన్ను నువ్వు క్షమించుకో సహోదరి, సహోదరుడు, నిన్ను నువ్వు క్షమించుకో. గతాన్ని తవ్వుకోకు, జరిగిన పొరపాట్లను ముందేసుకోకు. నెక్స్ట్ టైం ఈ పొరపాటు జరగకుండా ప్రయత్నం చేయి. నెక్స్ట్ టైం చేసిన పొరపాట్లే చేయకుండా, అలవాటుగా చేయకుండా, తెలుసో తెలియకో జరిగిన పొరపాట్లు సరిదిద్దుకో.